అయితే ఆ యొక్క వాక్కులు మనము శ్రవణానందం పొంది ఎంతవరకు తరిస్తున్నాం అనేది అది వారి వారికి అని చెప్పేసి ఎన్నో విషయాలు ఉపమానాలతో సహా ఎంతో విషయాలు చెప్పారు. అయితే మరి ఎంతవరకు సార్థకం చేసుకుంటున్నాం మనం? కానీ అదే పెద్దలు వింటురా వింటలేదా అనే దానికి ఇంకొక మాట కూడా చెప్పారు. చెప్పితే వినజాలని తప్పితులకు పూర్ణబోధ తలకెక్కదురా, గొప్ప ప్రతిష్టల కొరకై తిప్పల బడువాన్లాకిదియో తెలుపా తగదన్నా, తెలిపితీవేని నిల్పారోయన్నా, చెప్పినట్టులా వింటే తెలుపావలయుని గాని విప్పి చెప్పా తగదు వినని వారలకైతే తెలుపా తగదన్నా, తెలిపితీవేని నిలుపారోయన్నా. ఈ విధంగా ఎప్పుడైతే చెప్పితే వినజాలని తప్పితులకు పూర్ణబోధ తలకెక్కదురా అని చెప్తున్నారు. మరి ఆ పూర్ణబోధ తలకెక్కాలంటే చెప్పితే వినని వాళ్ళకా వినే వాళ్ళకా? ఇప్పటిదాకా ఎన్నో విషయాలు చెప్పారు మనకు. కాబట్టి మనం ఎంత శ్రద్ధతోటి వినాలి, ఏ విధంగా నడుచుకోవాలి, త్రికరణ శుద్ధిగా వింటూ మనం పాటించడం ఎట్లుండాలి. పఠించడమే కాదు, పాటించడం ముఖ్యం. ఇక్కడ పఠిస్తున్నారు, నాకు అన్ని నోటికి వస్తాయి, కానీ పాటి పఠించుడు కాదు, పా పాటించడం ముఖ్యం. ఆ దీర్ఘం పఠించుడు పాటించుడు అని ఒక్క దీర్ఘం తలకట్టు దీర్ఘం, ఆ దీర్ఘంలో సుదీర్ఘమైన వ్రతం ఉంది. కాబట్టి దాన్ని మనం శిరస వహించాలని కోరుతున్నాం. అయితే శిష్యుని యొక్క న్యాయము ఎట్లుంటుందంటే, గురు శిష్య న్యాయాలు ఉన్నాయి. మనం శిష్యుడై ఉన్నప్పుడు మరకడ కిషోర న్యాయం, కోతి తన తల్లి అయినట్టు కోతి ఆ పిల్లను వదిలేసి అశ్రద్ధగానే ఉంటుంది పిల్లయ్యని, కానీ పిల్లకే ఆ తల్లి అందు పట్టు. ఎప్పుడు తల్లి కదులుతుందో, దూకడానికి కదులుతుందో అప్పుడే పట్టుకుంటుంది. అంటే ఎప్పుడైతే ఆ గురుమూర్తి నుండి ఏ వాక్కు వదులుతుండో, ఏం చెప్తున్నాడో ఆ విధంగా ఆ సంజ్ఞలో శిష్యుడైనటువంటి వాడు ఉండాలి. మరకడ కిషోర న్యాయం అంటే ఆ శిష్యుని యొక్క న్యాయము ధర్మం అనేది ఆ విధంగా గురువెంటు పరిగెడుతూ ఉండాలి. ఇంకొకటి జలచర కీట నియమం. అది సముద్ర చేపలు సముద్రాన్ని వదిలి ఎట్లయితే ఉండయో, ఒకవేళ గడ్డ గిట్ల పడితే ఆ నీరు కానీ లేకపోతే ఎప్పుడైతే మరణం పొందుతున్నాయో, కాబట్టి ఈ యొక్క గురువు దగ్గర కూడా శ్రద్ధ అంటే అతని యొక్క మరణం లేకపోతే ఆయన యొక్క ఆయన చెప్పిన మూడు వాక్కులు గుర్తిస్తూ ఎప్పుడు శ్రవణ మరణం నిధిధ్యాసాయ అని అన్నట్టు పొయ్యి పెట్టి అని చెప్పి ఒక వాక్యంలో ఉన్నది. కాబట్టి ఆ విధంగా ఎప్పుడైతే ఆ చేప కదా నీళ్ళ వదిలి ఎట్లా ఉండదో, శిష్యుడు కూడా ఆ విధంగా గురు సంజ్ఞలో గురువు యొక్క హద్దులో హద్దు సుమి గురువాజ్ఞ అన్నాడు. కానీ హా హద్వా హద్వా అంటే హద్దు సుమి అంటేనేమో ఆ యొక్క గురువు ఆజ్ఞలో నడుచుకునే విధంగా ఉంది. హద్దు సుమి అంటే మనకు వద్దన్నాడు. అంటే ఆ పదం, ఆ అక్షరం కూడా, ఆ ఉచ్చారణ కూడా ఏ భావనలో ఉంటుంది ఏంటి అనేది ఆడ మారుతుంది. కాబట్టి మన యొక్క త్రికరణ శుద్ధి అనేది అక్కడ పనిచేస్తూ మనం యొక్క అతని యొక్క సంజ్ఞలో ఆ జలచర కీటక న్యాయం లాగా శిష్యుడు ఉండి తీరాలి. అప్పుడు గురువుగారి యొక్క న్యాయం కూడా ఉన్నది ఇక్కడ. మార్జాల కిషోర న్యాయం. పిల్లి ప్రసవించిన తర్వాత పిల్లల మీదనే ప్రేమ ఎక్కువ ఉంటుంది ఆ తల్లికి. అయితే మగపిల్లి ఏమనుకుంటుంది, ఈ యొక్క పిల్లికి నా మీద ప్రేమ తగ్గిపోయింది అని చెప్పేసి ఆ చిన్న పిల్లల్ని, ఆ పిల్లల్ని కొరికేయడానికి వస్తుంది, చంపడానికి వస్తుంది మగపిల్లి. అప్పుడు ఈ తల్లి అయినటువంటి పిల్లి ఆ పిల్లలని ఒకరోజు ఒక దగ్గర, ఒకరోజు ఒక దగ్గర ఇట్లా స్థలాలు మారుస్తూ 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 ఆ మగపిల్లికి ఇతర పిల్లలు దొరకకుండా వాటిని కాపాడుతూ ఉంటుంది. అదేవిధంగా గురువుగారు కూడా మనల్ని, అయ్యా ఇది ఆధార చక్రం, ఇక్కడ నిలబడు అని చెప్పి దాని గురించి వర్ణించిన తర్వాత ఇది కూడా నీకు సరిపోదు నాయన, స్వాధిష్టానం, అనహతం, విశుద్ధం, ఆగ్నేయం, సహస్రారం అంటూ ఈ విధంగా ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు మీ యొక్క స్థానాలు మారుస్తూ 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 ఆ సహస్రాల స్థానానికి తీసుకెళ్ళి మనల్ని కాపాడుతూ వస్తున్నారు గురువు. మరి శిష్యుని యొక్క ధర్మం ఇంకోటి ఉంది, భూభ్రమణం, భూ పరిభ్రమణం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది సంవత్సరానికి ఒకసారి. భూమి తన చుట్టూ తాను ఒక ఒక రోజుకు ఒక్కసారి తిరుగుతూ సంవత్సరానికి ఒక్కసారి సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. తన యొక్క కక్ష కక్ష మారకుండా లక్ష్యం చేస్తూ చేరుస్తుంది. తన కక్ష మారకుండా లక్ష్యాన్ని సాధిస్తుంది భూమి. అదేవిధంగా శిష్యుడు కూడా ఎట్లుండాలి, తన గృహస్థ ధర్మం, తన సంసారము, తన లెక్క, తన పని ఏముంది ఏం కాదు, ఇరవై నాలుగు గంటలలో ఇరవై గంటలు నేను పని చేసుకోవాలి, పండుకోవాలి, అన్ని చేసుకోవాలి. ఇంకొక నాలుగు గంటలు ఆ గురువు గారి సన్నిధిలో ఉండాలి, ఆ గురువు యొక్క మరణంలో ఉండాలి, ఆ నిధిధ్యాస అనేది ఉండాలి. ఆ లెక్క మీద ఉంటూ కొంత టైం కేటాయించుకొని మా మనం వారి యొక్క కనుసజ్ఞలో, వారి యొక్క ఆజ్ఞలో ఉంటే మనం తరిస్తాం. ఈ విధంగా శిష్యుని యొక్క న్యాయం అది పనిచేయాలి. భూభ్రమణం, భూ పరిభ్రమణం. అట్లనే గురువు గారు కుక్కుడు కిషోర న్యాయం అనుకుంటుంది. కోడి పెట్ట గుడ్లు పెట్టి పిల్లలు చేసిన తర్వాత వాటిని గద్దల నుంచి, పక్షుల నుంచి ఏవి ఎత్తుకపోకుండా పిల్లల నుంచి రక్షిస్తూ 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 వాటి ఒక పెరిగి పెద్దగైన తర్వాత వాటంతలా అవి బతికినప్పుడు ఇక వాటిని వదిలేసి మళ్ళీ తన వ్యవహారం తను చూసుకుంటుంది. పిల్లలు వదిలేస్తుంది, ఎడబాపులు అంటారు కదా, ఆ విధంగా వాటిని వదిలేసి ఇక మీరు మీరుగా బతుకురి, ఇక నేను నా పని నేను చూసుకుంటా అన్నట్టుగా వదిలేస్తుంది. అదేవిధంగా గురువు గారు కూడా శిష్యుల్ని తనకు ఏ విధంగా అయితే బోధ చేయాలో చేస్తూ తన యొక్క క్రమ పద్ధతిలో పెట్టి ఏ ఏ విషయాలు చెప్పాలనో చెబుతూ తనని ఉత్తీర్ణం చేసి తనను ఒక స్థానానికి తీసుకెళ్లి ఒక స్థాయిలో ఉంచి ఆ తర్వాత అయ్యా ఇక నీకంటూ ఒక లెక్క మీద వచ్చినా అని చెప్పి అధికారం ఇచ్చి తనని కూడా అయ్యా ఇక నీ వ్యవహారం నువ్వు నీ సంసారం నువ్వు చేస్తూ ఉండు, ఇక నీ శిష్యులు నీ లెక్క అని చెప్పేసి గురువుగారు కూడా తనకు అధికారం ఇచ్చి ఒక దారి చూపిస్తాడు, తరించే దారి చూపిస్తాడు. కాబట్టి ఈ విధంగా గురు శిష్య న్యాయం అనేది ఉన్నది. శిష్యునిగా మన ధర్మం ఏందని పాటిస్తూ తరిస్తారని కోరుతూ జై సద్గురు బ్రహ్మరాజ్ కీ జై.